ఇవన్నీ నేనే తయారు చేస్తానండి. వస్తారండి నా దగ్గరికి అండి బాగు చేయమని.
ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారంగా తగ్గించేశారా?
చాలా మంది తగ్గిపోయారండి అయ్యగారు. చాలా మంది అంటే ఒకప్పుడు అంటే మంచి చాలా బాగుండేదండి.
ఒకప్పుడు ఆ వృత్తి ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది.
ఉండేదండి, తగ్గిపోయిందండి. ఎందుచేత అంటే అండి ఇప్పుడు అన్నీ డెలికేట్ సామానాలు వచ్చేసినాయండి. ఇప్పుడు ఫోన్ చేస్తే చాలు అవి తెచ్చేస్తున్నారు సొప్పులు అండి.
ఈవెంట్ మేనేజర్లు వచ్చేసారు, ఈవెంట్ చేసేవాళ్ళు
ఇప్పుడు మా దగ్గర కుట్టించుకునేవారు ఎవరండి? ఎవరన్నా
కుట్టించుకునే వాళ్ళు లేరు, చేసేవాళ్ళు కూడా లేరు.
లేరండి.
ప్రొఫెషన్ అయిపోయింది.
మేమే ఏదో అలాగా అలవాటు పడుతున్నామండి, నేర్చుకున్న పాపానికండి. అవిగోండి అక్కడేమో సొప్పులు కుడతానండి ఇక్కడ.
మంచి పని చేశారు.
ఇదిగోండి ఇక్కడ సొప్పులు కుడతానండి.
ఇక్కడ కూర్చొని చెప్పులు కుడతావు.
ఇదేండి సొప్పులు కుట్టుకుంటానండి. ఇవేమో ఈ దారాలండి. ఇవి ఈ వైర్ అండి, వైరు చుట్టూరుగా కుడతాకండి. దీని మీద దట్టించుకుంటామండి. ఈ గోళ్ళండి ఇవి ఇలాగలగా ముందు చేసండి.